పదమూడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. సహోదరి సహోదరులారా, ప్రభువుని ఆశ్రయించే వారిని ప్రభువు తప్పకుండా తృప్తిపరుస్తాడు. మనందరికీ అవసరతలు ఉంటాయి. మన జీవితానికి సంబంధించి ఎన్నో ప్రణాళికలను మనం వేస్తూ ఉంటాము. ఆ ఆలోచనలను కేవలం మన హృదయాలలో ఉండటం వలన ఉపయోగం ఉండదు. కానీ ప్రభు సన్నిధిలో ప్రభుపై విశ్వాసంతో ప్రార్థిస్తూ మన ఆలోచనలను, అవసరతలను ప్రభువు ముందు పెట్టాలి. పరిస్థితులు నాకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఇది నా జీవితంలో జరుగుతుందా లేదా అని ఆలోచించకూడదు. కానీ ప్రభువుని బట్టి, ప్రభు యొక్క శక్తిని బట్టి మనం నమ్మకాన్ని కలిగి ఉండాలి. మనం ఆరాధిస్తున్న ప్రభువు ఎంతో గొప్ప దేవుడు. ఎటువంటి పరిస్థితినైనా అద్భుతంగా మార్చగలడు. దేవుని వాక్యం చెప్తుంది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును అని. మనం దేని నిమిత్తమై ప్రభువుని ప్రార్థిస్తామో, అడుగుతామో ప్రభుపై విశ్వాసంతో అడగాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. మనం ప్రార్థనలో ఏవైతే అడుగుతున్నామో వాటిని పొందుకున్నాము అనే విశ్వాసంతో ప్రభుని అడిగినప్పుడు నిజంగా వాటిని మనం మన జీవితాలలో పొందుకోగలుగుతాము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా హృదయంలోని ప్రతి ఆలోచనను, అవసరతను మీ పాదాల చెంత పెడుతున్నాము తండ్రి. మీరే మా ప్రతి అవసరతను అద్భుతముగా తీర్చండి ప్రభువా. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించే దేవుడవు తండ్రి. మా హృదయంలోని ప్రతి ఆలోచన, ఆశ మీకు తెలుసు ప్రభువా. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు తండ్రి. మీ చిత్తమైతే మా హృదయంలోని ఆలోచనలను సఫలపరిచి మీలో సంతృప్తికరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.